శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదటగా నా సనాతన ధర్మానికి, నా హిందూ సాంప్రదాయానికి శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. శ్రీ అన్నమాచార్యుల వారి మహిమను నాలుగు మాటలలో వివరించాలని మీ ముందుకు వచ్చాను. సంకీర్తనల సార్వభౌమ, మాటలు పాటలుగా మలచి మత్తులో గమ్మత్తైన గాన మధురిమలో మూల విరాట్టును మైమరిపించిన అక్షర స్వరనిధి annamayya అలుపెరగని హోమాగ్ని వెలుగిది. అశేష జన ఆకలి దప్పిక తీర్చు నీ గానముల సవ్వడి. అలుపు సొలుపు లేదా అక్షర పదములకు అలుపెరగని స్వరనిధికి ఆకలి దప్పిక లేదా అహోరాత్రులు ఆరాధనకు మూలనిధి నీ మహోన్నత పదములివి. సప్తస్వరములలో సప్తగిరులను సంకీర్తనలతో సేవించి సరస సల్లాపాలను, శ్రీవారి సేవా కైంకర్యాలను, సతీపతి సేవకులను, విమాన గోపుర వైభవమును, తిరుమాడ వీధుల తిరుగాడు బ్రహ్మోత్సవ బ్రహ్మాండమును, శయనమందిర సోయగములను, అలవేలు మంగమ్మ అలుకలను, పారువేటలో పౌరుషమును, సహస్ర దీప అలంకరణలో నీ ప్రకాశమును, కలిధర్మ సింహాసనముపై నీ కటిక హస్తముతో కరుణించి అభయమిచ్చు వజ్రకిరీటధర, శంకు చక్రధర, వేయి నామాల వకులపుత్ర, ఆ వాగ్ధేయకారుని వర్ణనలో వందలాది సంకీర్తనల వరవడిలో పదునైన వెంకటేశ్వరుని నామస్మరణలో అందుకో annamayya అక్షర హారతి. మాకు ఈ కీర్తనలే నీ స్తుతి. ఓం నమో నారాయణాయ. శ్రీ అన్నమాచార్యుల వారిని వర్ణించే భాగ్యం నాకు లభించినందుకు శిరస్సు వంచి స్వామివారి పాదాలకు శతకోటి వందనాలు పెట్టుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు చేసేందుకు నాకు ప్రోత్సాహాన్ని మీ కామెంట్ రూపాన తెలియచేయమని అభ్యర్థిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః.